హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ నమస్తే. ముందు చూసారు కదా, టాపిక్ ఏంటంటే మనకి Maha_Shivratri రాబోతుంది కదా వచ్చే నెల 15 తారీఖున. దాని మీద బ్యానర్ ఫోటో ఎడిటింగ్ తీసుకొచ్చాను. మీ ఫోటోలు నేమ్స్ కింద డిస్క్రిప్షన్లో పెడతాను, కింద టెలిగ్రామ్లో పెడతాను. నా ఛానల్ మీరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు అంత సపోర్ట్ చేస్తుంది అంత photo editing, video editing and పిల్స్ ఏమైనా తీసుకొస్తాను. ఓకే ఫ్రెండ్స్, ముందు మనం టాపిక్కి వెళ్ళిపోదాం. ఇదిగోండి, యాప్ తీసుకోండి, ఫోటో ఎడిటర్ యాప్ మీద లేకపోతే నా డిస్క్రిప్షన్లో ఉండిద్ది, చూసి మీరు డౌన్లోడ్ చేసుకోండి. దీనికి క్లిక్ చేయండి, దీనికి క్లిక్ చేయండి. క్లిక్ చేసి 15 6 350 ఇక ఓకే చేయండి. ఓకే చేసిన తర్వాత ఇక్కడ నేమ్ అని ఫోటో ఉండిద్ది, దీంట్లోకి వెళ్ళండి. దీంట్లోకి వెళ్ళి దీనికి క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే అదిగోండి, నేను చేసిన బ్యానర్ ఇలా ఉండిద్ది. నేను చేసిన బ్యానరు దీంట్లో రౌండ్ సర్కిల్ ఉంది కదా, దాంట్లో మీ ఫోటోలు ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ఇదిగోండి, ఇక్కడ ప్లస్ గుర్తు ఉంది కదా, దీనికి చేయండి, ఫోటోకి చేయండి, ఫోటో ఫైల్ మీకు ఇచ్చేయండి. ఇచ్చేసి ఒక ఫోటో తీసుకోండి మీరు, ఎవరిదైనా ఒక ఫోటో. ప్రస్తుతం నా ఫోటో తీసుకుంటున్నాను, ఒకటి మంచి ఫోటో, ఒక ఫోటో తీసుకుంటాను. ఒక ఫోటో ఇదిగోండి, ఈ ఫోటో తీసుకున్నాను నేను. ఇది ఆయిల్ ప్రింట్ వేరే లెవెల్గా ఉండిద్ది. మీకు తీసుకొస్తాను ఎలాగ ఆయిల్ ప్రింట్ ఎలా చేయాలో. ఇదిగోండి, ఇక ఇది ఉంది కదా, దీన్ని మీరేం చేస్తారంటే ఇది మీకు ఇచ్చేయండి. ఇచ్చేసి మనం సర్కిల్ పెట్టుకోవాలి. సర్కిల్ ఇలాగా దీన్ని ఇలాగా స్కోర్ చేయండి. ఇది బాక్స్ టైప్ ఉంది కదా, ఇది రౌండ్ టైపు ఇలాగా దీన్ని ఇలా జూమ్ చేసుకోండి. ఇలా పెట్టుకోండి. మీరు పెట్టుకొని ఇక్కడ ఈ సర్కిల్లో పెట్టుకోండి. సర్కిల్ ఓకే కదా, ఇలా పెట్టుకొని దీన్ని లాక్ పెట్టండి. ఒకసారి మీకు క్లారిటీ చూపిస్తాను చూడండి ఒకసారి. ఇదిగోండి పైన తోరణాలు, ఇదిగోండి శివలింగం, ఇదిగోండి Maha_Shivratri శుభాకాంక్షలు. ఇదిగోండి బాక్సులు మొత్తం 1 2 3 4 బాక్సులు. ఓకే ఫ్రెండ్స్, ఎవరు కావాల్సిన వాళ్ళు నాకు ఫోన్ చేయొచ్చు, నేను అందుబాటులో ఉంటాను. కింద డిస్క్రిప్షన్లో పెడతాను ఇది ఈ ఫైలు. ఇదిగోండి చూసారు కదా, నా ఫోటో పెట్టాను, వేరే లెవెల్ ఉంది కదా, ఆయిల్ ప్రింట్ లాగా ఉంది కదా, ఆయిల్ ప్రింట్ ఇది. అది జెమినీ ఇలా చేశాను. మీరు కూడా ఎలా కావాలంటే నేను చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి మీరు ఇప్పుడు ఏం చేయాలంటే ఈ ఫోటో పెట్టా కదా, ఈ ఫోటో ఎలా తీయాలో చూపిస్తాను. ఇక్కడ లాక్ ఉంది, దీనికి ఇచ్చేయండి, ఫోటో మీద క్లిక్ చేయండి, ఇక డిలీట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, అక్కడ మీ ఫోటో పెట్టుకోవచ్చు, మీది కానీ మీ ఫ్రెండ్ది కానీ ఎవరిదైనా. ఓకే ఫ్రెండ్స్, ఇది ఎలా డౌన్లోడ్ చేయాలో చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ రైట్ మార్క్ ఉంది కదా, దీనికి ఇచ్చేయండి. ఇక్కడ డౌన్ కదా, దీనికి ఇచ్చేయండి.
6 MB వచ్చింది. ఫోటో దీనికి క్లిక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది డౌన్లోడ్ అయిపోయింది. ఓకే, ఇది చాలామంది అదే తెలుగు ఫాంట్స్ అడుగుతున్నారు. అయ్యా మా దగ్గర ఉన్నాయి, అవి కూడా ఉన్నాయి. మళ్ళీ బాక్స్ బెస్ట్ పేజెస్ కూడా ఉన్నాయి మన దగ్గర. ఓకే ఫ్రెండ్స్, ఇది ఎలా డౌన్లోడ్ చేయాలో చూపించా కదా. ఓకే ఫ్రెండ్స్, అలాగా మీరు చేసుకోండి బ్యానర్. నా ఛానల్ మీరు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎక్కువ సబ్స్క్రైబ్ చూడండి నా వీడియో. నాకు ఇంకా బాగా మంచిగా చేయాలని అనిపించింది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఉంటాను. ఇంకా మంచి బ్యానర్లతో, మంచి వీడియోలతో, మంచి ఎలిబిలితో, మంచి ఫోటోలతో, మంచి వీడియోలతో మళ్ళీ వస్తాను. జై హింద్, KSR best editor.